దాదాపు నూట ఐదు రోజుల పాటు తెలుగు ప్రేక్షకులకు వినోదాన్ని పంచిన బిగ్ బాస్ తెలుగు ఎయిట్కి ఎండ్ కార్డ్ పడింది. గత ఆదివారం జరిగిన గ్రాండ్ ఫినాలేలో బుల్లితెర నటుడు కర్ణాటకకు చెందిన nikhil ఈ సీజన్ విజేతగా నిలిచారు. చివరి వరకు ఆసక్తిగా సాగిన పోటీలో గౌతమ్ని ఓడించి గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ చేతుల మీదుగా బిగ్ బాస్ ఎయిట్ ట్రోఫీని స్వయంగా అందుకున్నాడు nikhil. అయితే తెలుగు బిగ్ బాస్ కి ఓ కన్నడ వ్యక్తిని విజేతగా చేయడం ఏమిటంటూ nikhil పై సోషల్ మీడియాలో ఒక రేంజ్ లో ట్రోలింగ్ జరుగుతుంది. కన్నడ బ్యాచ్ అంతా ఒక గ్రూప్ లాగా ఆడి తెలుగువారిని తొక్కేశారని, బిగ్ బాస్ నిర్వాహకులు కూడా వాళ్ళని నామినేషన్స్ లో కాపాడుకుంటూ వచ్చారని తెలుగు ఆడియన్స్ కామెంట్స్ పెడుతున్నారు. అయితే తెలుగు కన్నడ అనే ఫీలింగ్ అనేవి తనకు లేవని, ఎక్కడికి వెళ్ళినా తనను nikhil అనే పిలుస్తారని కుండ బద్దలుగొట్టి చెప్పాడు. ఇంకా బిగ్ బాస్ సీజన్ ముగిసింది. విజేతగా బయటకు వచ్చాక తెలుగు మీడియాకు వరుస ఇంటర్వ్యూలు ఇస్తున్నారు nikhil. ఈ క్రమంలో తెలుగు ఛానల్ తో మాట్లాడుతూ తనపై బయట విపరీతంగా ట్రోలింగ్ జరుగుతుందన్నాడు. ఫినాలే రోజున తను ట్రోఫీ ఎత్తగానే తమ్ముడు, అమ్మ బాగా ఎమోషనల్ అయ్యారని nikhil పేర్కొన్నారు. హౌస్ నుండి బయటకు వచ్చాక తనపై ఏం జరుగుతుందో తెలుసుకున్నానని ఆయన తెలిపారు. దీని వెనక ఎవరున్నారో తనకు బాగా తెలుసని, వాడు దీనిని ఆపేయాలని వార్నింగ్ ఇచ్చాడు. తనపై ఏమన్నా వేసుకోండి, ఎంతైనా రాసుకోండి, కానీ ఫ్యామిలీని ఇష్టమైన వాళ్ళని లాగొద్దని, తను యాక్షన్ లోకి దిగితే తట్టుకోలేరని nikhil ఒక రేంజ్ లో ఫైర్ అయ్యాడు. ప్రస్తుతం ఆయన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా nikhil పై జరుగుతున్న ట్రోలింగ్ వెనుక ఉన్న వ్యక్తి ఎవరు అనేది అందరూ ఇప్పుడు చర్చిస్తున్నారు.